హలో ఫ్రెండ్స్, ఫుల్ రష్ ఉందన్నమాట. లోపల పోయి వచ్చినాను, వీడియో బాగా రాలేదు. ఒకసారి చూపిస్తాను చూడండి జనము. ఇట్లా పక్కకు రారి, ఆ బాగా చిట్టక్కని ఎత్తుకో. వాళ్ళ లోపలైతే ఫుల్ రష్ ఉందన్నమాట. ఇది గుండం అనమాట. చాలా మంట ఎక్కువ వస్తుంది, మంట చాలా వస్తుంది అనమాట. జనం చూడండి ఎట్లున్నారు. అంటే నువ్వు నా ముందరుండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. ఫాలోవర్స్ పోతాను అనమాట. శాకం కొడుతుందిరా స్వామి. ఎంత జనం ఉన్నారు చూడండి. అది చిట్టక్క. పోతాను అనమాట. ఫుల్ తీసినాను వీడియో, వీడియో తీసినాను లోపల, కానీ అది కట్ అయిపోయింది. లోపల నుంచి బయటకు వచ్చేయట్లేదు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకుని మంచి కామెంట్ చేయండి. Bye bye friend.